హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel mana worlds. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
శివరాత్రి పూజా విధానాలు మార్చు. శ్రీనగర్లోని మండి పట్టణంలో శివరాత్రి ఉత్సవాలలో అలంకరించిన శివుని విగ్రహం. ఆ తరువాత బ్రహ్మ, విష్ణువు ఆదిగా గల దేవతలు శివుడిని ధూపదీపాలతో అర్చించారు. దీనికి మెచ్చి శివుడు అక్కడి వారితో, మీరీనాడు చేసిన పూజకు సంతసించితిని. ఈ రోజు నుండి నేను అవతరించిన ఈ తిథి శివరాత్రి పర్వదినముగా ప్రసిద్ధి చెందుతుంది. ఈ రోజున ఉపవాసము చేసి భక్తితో నన్ను లింగ రూపంగా, సాకార రూపంగా ఎవరు అర్చిస్తారో వారికి మహాఫలము కలుగుతుంది అని చెబుతాడు. తాను ఈ విధంగా అగ్నిలింగ రూపంగా ఆవిర్భవించిన ప్రదేశము అరుణాచలముగా ప్రసిద్ధి చెందగలదని చెబుతాడు. జాగరణము మార్చు. జాగరణము అనగా ప్రకృతిలో నిద్రాణమయ్యున్న శివశక్తిని శివపూజా భజన లీలా శ్రవణాదులతో మేల్కొలిపి తాను శివుడై సర్వమును శివస్వరూపంగా భావించి దర్శించుటే నిజమైన జాగరణము. అప్పుడు శివపూజలో సాయుజ్యము, శివభజనలో సామీప్యము, శివభక్తులతో కూడి శివ విషయములు ప్రసంగించుటలో సలోక్యము, శివధ్యానములో సారూప్యము సిద్ధించునని ఆదిశంకరాచార్యులు మాట ప్రత్యక్ష సత్యమగును. ఈ నాలుగింటిని శివరాత్రి నాడు ప్రత్యక్షముగా సాధించుటే శివరాత్రి జాగరణము. జాగరణ దినమున ఉపవాసము ఉంటారు. ఈ జాగరణ సమయంలో తామున్న గృహ ఆవరణలోనూ తమ స్వంత పంటపొలాల్లోనో అక్కడి మట్టితో అక్కడే శివలింగాన్ని తయారు చేస్తూ జాముకొక శివలింగం తయారు చేసి పూజిస్తారు. శుభం. om namah శివాయ. రుద్రాభిషేకం మార్చు. వేదాలలో నుండి ప్రత్యేకమైన మంత్రాలను రుద్ర సూక్తంగా పండితులచే పఠించబడుతుంది. దీనిని శివలింగానికి ప్రాతకాలంలో పవిత్ర స్నానం చేయిస్తారు. దీనినే రుద్రాభిషేకం అంటారు. శివలింగంతో బాటు గండకీ నదిలో మాత్రమే లభించే శాలిగ్రామం కూడా పూజలందుకుంటుంది. దీని ద్వారా మనసులోని మలినాల్ని తొలగించుకోవడమే ఇందులోని పరమార్థం. పంచాక్షరి మంత్రం మార్చు. పంచాక్షరి మంత్రం శివస్తోత్రాలలో అత్యుత్తమమైనది. ఈ మంత్రంలోని పంచ అనగా ఐదు అక్షరాలు న మ శి వా య om namah శివాయ నిరంతరం భక్తితో ఈనాడు పఠిస్తే శివసాయుజ్యం ప్రాప్తిస్తుంది. మహామృత్యుంజయ మంత్రం మార్చు. ప్రధాన వ్యాసం మహామృత్యుంజయ మంత్రం. మహామృత్యుంజయ మంత్రం ఋగ్వేదం ఏడు ఐదు తొమ్మిది ఒకటి రెండు లోని ఒక మంత్రము. దీనినే త్రయంబక మంత్రము, రుద్ర మంత్రము, మృత సంజీవని మంత్రము అని కూడా అంటారు. ఇదే మంత్రం యజుర్వేదం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్ ఆరు ఐ మూడు పాయింట్ ఆరు సున్నా లో కూడా ఉంది. ఈ మంత్రాన్ని మృత్యుభయం పోగొట్టుకోవడానికి, మోక్షం కొరకు జపిస్తారు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. శివ సహస్రనామ స్తోత్రం మార్చు. ప్రధాన వ్యాసం శివ సహస్రనామ స్తోత్రము. శివ సహస్రనామ స్తోత్రములోని వేయి నామాలు శివుని గొప్పదనాన్ని వివరిస్తాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.